Kurnool జిల్లా మంత్రాలయం అసెంబ్లీ సెగ్మెంట్లో TDP ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి పార్టీ జిల్లా అధ్యక్షుడు Tikka Reddy చేతులు కలిపారు. మొన్నటి వరకు ఎడమొహం పెడమొహంగా ఉన్న ఈ ఇద్దరు నేతలు కలవటంతో నియోజకవర్గంలో TDP కి బలం పెరిగిందంటున్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ చేయడమే తమ లక్ష్యమన్నారు Tikka Reddy. గత కొంతకాలం నుంచి మంత్రాలయం TDP లో వర్గాలుగా ఉన్న పరిస్థితి వాస్తవమేనని వ్యాఖ్యానించారు. అయితే తాము కలిశాం కాబట్టి ఈ నియోజకవర్గంలో TDP గెలుస్తోందని ధీమా వ్యక్తం చేస్తున్న Tikka Reddy తో మా ప్రతినిధి Basavaraj face to face.
Mantralayam నియోజకవర్గం TDP ఇన్ఛార్జి Tikka Reddy గారు, అదేవిధంగా పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న రాఘవేంద్ర రెడ్డి గారు ఈరోజు చేతులు కలపడం జరిగింది. మొన్నటి వరకు వాళ్ళ మధ్య కొంచెం పొరపచ్చలు ఉన్నమాట వాస్తవమే. అయితే అవన్నీ మర్చిపోదాం, పార్టీ కోసం కష్టపడదాం, అందరూ ఒకటే అవుదాం అంటున్నారు. వారి మాటల విషయం తెలుసు. అన్న, ఇప్పుడు మీరు కలిశారు, కలవడం వల్ల మీకు నియోజకవర్గంలో ఎట్లాంటి బలం పుంజుకుంటారు?
తెలుగుదేశం పార్టీ మంత్రాలయం నియోజకవర్గంతో పాటు ఏడు నియోజకవర్గాలు ఎంపీ అభ్యర్థిని గెలిపించడమే నా ధ్యేయం. అది నా భుజ స్కంధాలపైన చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు పెట్టారు. వాళ్ళ యొక్క నమ్మకాన్ని వాళ్ళ నమ్మకాన్ని నేను నిరూపించుకొని కర్నూలు జిల్లాని అక్కడక్కడ పొరపచ్చలు ఉన్నటువంటి వాటిని ప్యాచప్ చేస్తూ తెలుగుదేశం పార్టీలోకి ఇంకెక్కడ నుంచి వైసీపీ నుంచి కూడా మనం వలసలు రావాలి, అవన్నిటి కూడా ప్లాన్ చేసుకున్నాం. అది చంద్రబాబు నాయుడు నా భుజస్కంధాలపైన పెట్టారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మంత్రాలయం ఏడు నియోజకవర్గాల్లో గెలిపించే బాధ్యత Tikka Reddy ది, పార్లమెంటు గెలిపించే బాధ్యత Tikka Reddy ది.
మొన్నటి వరకు స్తబ్దతగా ఉంది, ఇప్పుడు Tikka Reddy కలిశాడు, కొత్త ఊపు వస్తుంది నియోజకవర్గంలో అంటున్నారు. ఎంతవరకు వస్తుంది?
అగ్గి అగ్గి అవుతుంది తెలుగుదేశం పార్టీ మంత్రాలయంలో అగ్గిగా లేచి ఒక ఊపు ఊపుతాం, మంచి భారీ మెజారిటీతో గెలవబోతున్నాం.
వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళు చాలా చేశామంటుంది. అయితే నియోజకవర్గంలో మీరు తెలిసిన కాటికి మీకు తెలిసిన విషయాలు, చేయని పనులు ఏమున్నాయి?
జగన్ పార్టీ ఐదు సంవత్సరాల్లో చేసింది ఏం లేదు, దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం. వాళ్ళు ఏమన్నా తాగడానికి నీళ్ళు ఇచ్చినారా? వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చినారా? లేక వాళ్ళు మ్యానుఫ్యాక్చర్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు, కరెంటు బిల్లు పెంచమన్నారు, ఎన్నిసార్లు పెంచారు? లేకుంటే పెన్షన్లు వచ్చేసి మూడు వేలు ఇస్తాను మొదట చెప్పి ఇప్పుడు ఇస్తున్నాడు మూడు వేలు, ఐదేళ్ళు లేదు. ముఖ్యంగా మా మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే R D S right canal Chandrababu Naidu దాదాపు పంతొమ్మిది వందల కోట్లు నేను శాంక్షన్ చేయిస్తే ఒక్క అడుగు సిమెంట్ రోడ్డు కూడా వేయించలేదు. మేము రేపు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన వెంటనే ఆర్డీఎస్ రైట్ కెనాల్ చేస్తాము. కర్నూలు పార్లమెంట్ని సస్యశ్యామలం చేయాలంటే ఒక తెలుగుదేశం చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు చేయలేరు.
అన్న, ఇప్పుడు Tikka Reddy గారు మీతో చేతులు కలిపారు, మొన్నటిదాకా సింగల్గా ఉన్నారు, ఏదో తెలియని వెలితే ఇప్పుడు జత కలిశారు, మీ ఫీలింగ్ చెప్పండి.
ఈ రోజు నుంచి మంత్రాలయం నియోజకవర్గంలో ఆట మొదలవుతుంది. ఈ ఆట సూపర్ సిక్స్ కొట్టేంత వరకు వదిలిపెట్టేది లేదు. మా జోడి మంత్రాలయం నియోజకవర్గంలో ఖచ్చితంగా మా ఇద్దరు మధ్య కలిసి విజయం సాధించుకునేదానికి ఖచ్చితంగా కృషి చేస్తారని తెలుపుతున్నాను.
స్టేజ్ మీద నేతలుగా ఇద్దరు కలిశారు, అంటే క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా మనస్ఫూర్తిగా కలిసి మీ ఇద్దరి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తారంటారా?
ఖచ్చితంగా ఇక్కడ ఏ ఏం విభేదాలు లేవు. ఒకే విభేదం, అన్న ఆశించాడు, రాలేకపోయింది. మంత్రాలయం నియోజకవర్గం ఖచ్చితంగా జిల్లాలో ఒక వాల్మీకి ఇవ్వాలనే ఉద్దేశంతో అది అది నాకే వరించింది. కొన్ని రోజులు అన్న మనస్తాపంతో ఉండింది వాస్తవమే. ఈరోజు కలిసిపోయాం. ఖచ్చితంగా మా ఇద్దరు కలియకే అందరూ కాన్స్టిట్యున్సీలో కూడా అందరూ కలి కలిసి ముందుకెళ్తారని ఆశిస్తున్నాం.
ఇద్దరు కలిసాం, మా కార్యకర్తలు కూడా అందరు కలిసారు. వైసీపీని ఢీకొంటాం, వైసీపీ చేసింది ఐదేళ్ళలో ఏం లేదు, దోచుకోవడం తప్ప చేసింది ఏం లేదు ప్రజలకి. మేము ఎంత బలంగా ఉంటామో కార్యకర్తలు కూడా అంతే బలంగా ఉంటాం. జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు కాబట్టి ఏడు నియోజకవర్గంలో TDP విజయటంకా మోగిస్తామని Tikka Reddy గారు గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రఫీతో బసవరాజ్, brk news, Kurnool జిల్లా.